అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి పండుగ వస్తుంది. ఈ సందర్భంగా శ్రీరామనవమి విశిష్టత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. పురాణ కథల ప్రకారము శ్రీరాముడు అయోధ్య రాజైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపిన పుత్రకామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానము. శ్రీరాముడు విష్ణుమూర్తి దశావతారాలలో ఒకటని భక్తులు నమ్ముతుంటారు. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు మునులను దేవతలను ముప్పతిప్పలు పెడుతూ లోకాలను అల్లకల్లోలం చేస్తూ ఉంటాడు. దశావతారాలలో ఏడవ అవతారంగా రావణ సంహారం కోసము శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం రోజు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించారు. ప్రతి సంవత్సరము రాముడు జన్మించిన రోజుని శ్రీరామనవమిగా ప్రజలు జరుపుకోవటం అనాదిగా ఆచారంగా వస్తున్నది. రావణ సంహారం జరిపిన తర్వాత శ్రీరాముడు సతీ సమేతంగా చైత్రశుద్ధ నవమి నాడే అయోధ్య రాజపాలకుడిగా పట్టాభిషిక్తుడైనాడు. ఆ రోజే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. అప్పటి నుంచి నేటి వరకు ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ నవమి రోజు శ్రీరామనవమిగా ప్రజలు ఉత్సవాలు, శ్రీ సీతారామ కళ్యాణం జరుపుతుంటారు. శ్రీరామ చరిత్రలో రామరావణ సంగ్రామం ఒక ఎత్తు అయితే రామరాజ్య పరిపాలన మరొక ఎత్తు. రామరావణ సంగ్రామాన్ని గురించి అనేక మందికి తెలిసిన విషయమే. చిన్నప్పటి నుంచి Ramayanam నుండి చెప్పుకునే కథలు అనేకమున్నాయి. శ్రీరామునిలో ఉన్న పదహారు ఉత్తమ లక్షణాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీరాముడు క్రమశిక్షణ కలిగినవాడు, వీరుడు, సాహసికుడు, వేదాంతి, కృతజ్ఞుడు, సత్యవాక్కు పరిపాలకుడు, గుణవంతుడు, అన్ని గుణాలలోనూ ఉత్తముడు, స్వీయ నిర్ణయాలు తీసుకోగలిగిన జ్ఞాని, సర్వజీవుల పట్ల దయగలిగిన వాడు, అన్ని శాస్త్రాలలోనూ పండితుడు, సమస్త కార్యాలలోనూ సమర్థుడు, మంచి లక్షణాలు కలిగిన అందగాడు, అత్యంత ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, ప్రశాంత చిత్తుడు, సమస్త లోకాలలోనూ తెలివైనవాడు, అసూయ లేనివాడు, దేవతలకు కూడా భయాన్ని కలిగించే దీశాలి. శ్రీరామనవమి పూజ ఎలా చేసుకోవాలి, ఆ రోజు ఏ ఆచారాలు పాటించాలో తెలుసుకుందాము. సత్యవాక్కు పరిపాలకుడైన శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి రోజు శ్రీరామనవమిగా పూజలు జరుపుకుంటూ ఉంటాము. భారతదేశం యావత్తు పల్లె గ్రామాల్లో ప్రతి చోట రామ మందిరం ఉంటుంది. స్థానిక పురజనులు కమిటీలుగా ఏర్పడి శ్రీరాములోరి ఉత్సవాలను నవరాత్రులుగా జరుపుకుంటారు. శ్రీరామనవమి రోజు వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. ఇళ్లలో కూడా యథాశక్తిగా రాముని పూజించి వడపప్పు పానకము నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలాగే ఉత్సవాలలో భాగంగా అన్నదానం నిర్వహిస్తుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము శ్రీరామనవమి ఏప్రిల్ ఆరవ తారీఖున వచ్చింది. శ్రీరామనవమి దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలంలో అత్యంత ప్రసిద్ధంగా జరుగుతుంది.
శ్రీరామ కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండగగా భద్రాచలంలో జరుపుతుంటారు. లక్షలాది మంది భక్తులు సమావేశమై భక్తి పారవశ్యంతో శ్రీరామ్ శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వీక్షిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.